జ్ఞాపకాలు మరవలేమన్నో ప్రవీణన్న, వందనాలు వందనాలన్నో ప్రవీణన్న, వేల వేల
వందనాలన్నో
నీవు చూపిన బాటలోన సాగి తీరము చేరుకుంటాం.
నీవు చూపిన బాటలో నా సాగి తీరం చేరుకుంటాం.
నీవు చేసిన బోధాలల్లా జీవిస్తూ ముందుకు సాగుతాం.
నీవు చేసిన భోగాలల్లా జీవిస్తూ సాగుతాము.
వేల వేల వందనాలన్నా ప్రవీణన్న, వేల వేల
వందనాలన్నో ప్రవీణన్న,
మా క్రైస్తవుల వందనాలన్నా ప్రవీణన్న,
క్రైస్తవుల వందనాలన్నో ప్రవీణన్న,
కన్నీటి విడుకోలన్నో ప్రవీణన్న,
క్రైస్తవుల వందనాలన్నో ప్రవీణన్న.
పల్లె పల్లె చేరినావు, ప్రభు బాధలు చేసిన, ప్రభు బాధలు చేసినావు, ప్రభు కొరకు బతికినావు,
ప్రభువు సేవలు చేసినావు, ప్రభువు కొరకు బ్రతికినావు.
నిన్ను ఎట్లా మరిసి పోదుమోయన్నో ప్రవీణన్న,
మరిచిపోదుమోయన్నో ఓ ప్రవీణన్న.
ఒకరొక్కరు ఒరిగినారు, సుఖాలల్లో కలిసినారు,
ఒకరొక్కరు ఒరిగినారు, సుఖాలల్లో కలిసినారు,
సుఖాలల్లో కలిసినారు, సూర్యులై వస్తూ ఉండ్రు,
సుఖాలల్లో కలిసినారు, సూర్యుడయ్యి వస్తూ ఉన్నారు.
ఏ దిక్కున ఉన్నావో
మా ప్రవీణన్న
మా మనిలల్లా ఉన్నారో అన్నా మా ప్రవీణన్న.
మదిలో ఉన్నారు ప్రవీణన్న.
అన్నా, ఈ రోజు ఈ యొక్క ప్రవీణ్ అన్న యొక్క మరణము మరి తీరని లోటుగా మేమందరం భావిస్తున్నామన్నా. ఇది ఒకవేళ పోస్ట్ మార్టం రిపోర్ట్ మీద కూడా మాకు నమ్మకం లేదు. ఆయన తాగి మరి బండి నడపడాన్ని కూడా చిత్రీకరిస్తున్నారు. మీద మందు పోసి కూడా మధ్యలోనే పట్టుకొని కొట్టి ఛాయ్ దాకన్నో బండి మీద ప్రయాణం చేస్తూ వెళ్తున్నాడు కాబట్టి ఛాయ్ దాకన్నో టిఫిన్ చేసే కన్నో ఆగి ఉండొచ్చు. వాళ్ళు పసిగట్టి మాటు వేసి చిత్రీకరించాలన్న కోణంలో కూడా మందు మీద చల్లి కూడా నోట్లు బలవంతంగా పోసి కూడా హెడ్ లైట్ పగలగొట్టి కూడా.
ఏమి రాదు, ఏమి రాదురా, ఈ మనుషుల వెంబడి యేసు తప్ప ఎవరు రారురా. ఏమి రాదు,
Excuse
ప్రవీణన్న బాటలోన సేవకులందరము ఎల్లుదాము ప్రవీణ.
చాలా పెద్ద ఎత్తున భరోసా ఉంది, ఒక ఆందోళన చెందుతున్నారు, మీరు చూస్తున్నారు.
ఈ సేవకులు నీ యొద్దకొస్తే ప్రవీణన్నా
కోట్లాది మందిని ప్రభావితం చేసి
యుద్ధమే జరుగుతాది ప్రవీణన్నా,
ఇప్పుడు కుటుంబాలు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళ బంధుమిత్రులు.
ఏమీ రాదురా. కష్టం వచ్చిన నష్టం వచ్చిన కన్నవారే రాకపోయిరి.
త్యాగాలను మరవము, మీ ఆశయాలను విడవము, మీ పోరు బాట మేమున్నామన్నా.
విడువము.
జోహార్ ప్రవీణ్ అన్న.